ప్రకృతి మనోహరమైనది. ఎప్పుడైనా మన కోపం వచ్చినా, ఆవేశం వచ్చినా, ఆలోచనలు సరిగా రాకపోయినా ఇటువంటి ప్రకృతికి విచ్చేయాల. ప్రకృతిలో ఈ పచ్చని వృక్షాలను తదేకంగా చూస్తూ ఉన్న మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇటువంటి ప్రకృతి మనకు ఎన్నో రకాలైనటువంటి ఔషధ మొక్కలను ఇస్తుంది. దూసరి తీగ, చీపురు తీగ అని కూడా అంటారు. దూసరి తీగ, చీపురు తీగ అని కూడా అంటారు. దీని ఆకుల కషాయము ప్రతిరోజు 11 రోజులు చేసుకుని తాగితే ఋతుచక్రము సరిగ్గా ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క తీగ నడుముకు కట్టుకోవడం వల్ల ఋతు సమస్యలు తీరును. మరో విధంగా ఈ దూసరి తీగ బాగా పిసికిన నీళ్ళల్లో గడ్డగట్టుతుంది. దీనిని ఎండాకాలంలో సేవించిన శరీరం నుండి వేడిని తొలగించును. అదేవిధంగా ఈ దూసరి తీగ క్రమబద్ధంగా డేట్ సమయంలో తీసుకున్న గర్భ సమస్యలు నివారణగును. ఈ దూసరి తీగ మహత్తరమైనటువంటిది. దూసరి తీగ.
దోసరి తీగ.
సాధ్యమైనంత వరకు ఇటువంటి మూలికలను సేవిస్తూ స్త్రీ గర్భ సమస్యను కూడా తొలగించుకోవచ్చు. ఒకటి వేడిని తగ్గిస్తుంది, ఋతు సంబంధ సమస్యలను తొలగించును. ప్రతి ఒక్కరికి ఆరోగ్య ప్రాప్తిరస్తు. ఈరోజు మా స్నేహితుడి పల్లెకు వచ్చాను. స్వచ్ఛమైన ఆవు పాలు తాగాలని.
ఎందుకంటే ఈ ఆవు పాలు తాగడం వల్ల కఫ రోగాలు, ఉదర రోగాలు రాకుండా ఉంటాయి. అందువల్ల నా స్నేహితుడు అనుమతి తీసుకొని పాలు ఎప్పుడు తీస్తారో ఆ టయానికే రమ్మని చెప్పాడు. ఇటువంటి స్వచ్ఛమైన ఆవు పాలు మనకు టౌన్లలో దొరకవు. ఈ ఆవు పాలల్లో బాగా కాంచి తగినంత పసుపు, మిరియాల పొడి వేసి తాగిన గొంతు సంబంధ సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా ఈ చలికాలము, వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు రాకుండా ఉంటాయి. అద్భుతమైనటువంటి ఈ స్వచ్ఛమైన ఆవు పాల కోసము విలేజ్కి రావడం జరిగింది. నా స్నేహితుడి అనుమతితో దివ్య ఔషధం. నేను కూడా ఈ ఆవు పాల ద్వారా తయారు చేసిన స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడుతున్నాను. ఆవు నెయ్యి కూడా త్వరలో వీడియో పెడతాను నేను.